హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు హెల్తీగా అప్పటికప్పుడు ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుందండి స్వీటు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. కూల్గా కావాలంటే కూల్గా తినొచ్చు, అలాగే హాట్గా కావాలంటే హాట్గా కూడా తినొచ్చు. ఎలా కావాలంటే అలా తినొచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్తోనే చేస్తామండి స్వీటు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా కార్న్ఫ్లోర్ తీసుకున్నాక దాంట్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. మీరు వాటర్ ప్లేస్లో పాలైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వాటర్ వేస్తున్నాను, మీరు కావాలంటే పాలతో అయినా కలుపుకోవచ్చు. ఎక్కడ ఉండలనేది ఉండొద్దు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా కలిపి ఇప్పుడు ఈ మిక్చర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల పాలు వేసుకుంటున్నాను. రెండు కప్పుల పాలు అంటే హాఫ్ లీటర్ ఉంటాయండి ఇవి. చిక్కటి పాలు తీసుకోవాలి, అప్పుడే మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలాగే మనకు తెలిసిపోతుంది అనమాట స్వీట్ అనేది. పాలు చిక్కగా లేకపోతే మాత్రం ఎక్కువ మరిగించాల్సి వస్తుంది. అదే చిక్కటి పాలు అనుకోండి ఎక్కువ మరిగించిన అవసరం లేదు. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా, హై ఫ్లేమ్లో పెట్టి పాలను ఇలా రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి కలుపుతూ. ఇలా రెండు నిమిషాల పాటు బాగా కలుపుతూ బాగా మరిగించుకున్నాక అవి కాస్త దగ్గర పడతాయి. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదండి, దాన్ని ఒకసారి మళ్ళీ వేసుకునేటప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని ఒక సైడ్ కలుపుకుంటూ ఇంకో సైడ్ ఈ కార్న్ఫ్లోర్ మిక్చర్ని వేసేసుకోవాలి. లేదంటే ఉండలు కట్టేస్తుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోవాలండి. దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టేస్తుంది కాబట్టి అడుగు నుంచి మొత్తం అంతా కార్న్ఫ్లోర్ పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసుకోవాలి కొంచెము. ఇలాచీ పొడి కూడా మొత్తం అందులో కలిసేలాగా కలుపుకొని ఇది కాస్త దగ్గర పడే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు మాడుతుంది కాబట్టి జాగ్రత్తగా అడుగు మందంగా ఉన్న ప్యాన్లోనే చేసుకోండి. అప్పుడే మనకు స్వీట్ అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే దగ్గరే ఉండి కలుపుతూ రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాల్సి వస్తుంది. ఇది కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడింది కదా, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కొంచెం కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చింది కాబట్టి. ఈ టైంలో మళ్ళీ ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకున్నాక స్వీట్ కోసం నేను ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పంచదార అయినా వేసుకోవచ్చు. హెల్దీగా చేసుకోవాలి అంటే బెల్లం అయితే చాలా బాగుంటుంది. అలా అని పాలలో బెల్లం వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉండదండి. కార్న్ఫ్లోర్లో కలిసిపోయాయి కాబట్టి పాలు విరిగే ఛాన్స్ అస్సలు ఉండదు. బెల్లం వేసుకోవచ్చు. బెల్లం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బెల్లం కరిగే కొద్దీ మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది మిక్చర్ది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, బెల్లంతో అయితే చాలా బాగుంటుంది. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి, పర్వాలేదు.
ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముప్పావు కప్పు అనేది ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే దగ్గర పడుతుంది. ఈ టైంలో దీంట్లోకి ఒక టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిరియాల పొడి అండి. దీంతోనే టేస్ట్ చాలా బాగుంటుంది, డెఫినెట్గా వేసుకోవాలి. ఇలా మిరియాల పొడి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది, దాదాపుగా దగ్గర పడినట్టే ఉంది. ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి కలుపుకుంటూ. ఇలా ఒక నిమిషం తర్వాత ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ కేక్ బౌల్లో వేసుకుంటున్నానండి, మీరు స్టీల్ గిన్నెలో అయినా వేసుకోవచ్చు. దేంట్లో వేసుకున్నా పర్వాలేదు, ఈజీగానే వచ్చేస్తుంది చల్లారాక. ఇలా మొత్తం మిక్చర్ని వేసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, అది గట్టిపడుతుంది కాబట్టి. ఇలా వేసుకున్నాక ఒక రెండు సార్లు ట్యాప్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టొద్దండి, జస్ట్ పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చేయి పెట్టి చూస్తే మీకు గంట తర్వాత అసలు అంటుకోవట్లేదంటే చల్లారిపోయినట్టే. ఒక ప్లేట్ పెట్టి డిమోల్ చేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది. అసలు ప్యాన్ కూడా ఎక్కడ గిన్నె కూడా అంటుకోదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, మన కేక్ ఏ విధంగా వస్తుందో అలా వస్తుంది. ఇలా ప్లేట్లోకి వచ్చాక దీన్ని మీరు కావాలంటే ఎలా అయినా డెకరేషన్ చేసుకోవచ్చండి. చాక్లెట్ తురుముకొని అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ పెడుతున్నాను, బాదం పిస్తాను ఈ విధంగా కట్ చేసుకొని డెకరేట్ చేసుకుంటున్నాను. పిల్లలకు కలర్ఫుల్గా ఉండాలి అంటే చాక్లెట్ ఉంటుంది కదండి, డైరీ మిల్క్ చాక్లెట్, దాన్ని సన్నగా దీనిపైన తురుముకున్నా కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇష్టంగా తింటారు. దీన్ని పీసెస్గా కట్ చేసుకొని బౌల్లో పెట్టుకొని తినేయడమేనండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.